నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మీరు నమ్మినా నమ్మకపోయినా వృషభ రాశి జీవితంలో అనుకోని పెను మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. ఎందుకు అని అంటే మీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి రాబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి మీ తలరాతను మార్చేటటువంటి అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఆ వ్యక్తి కారణంగానే మీ జీవితంలో ఎన్నో మార్పులు జరగబోతూ ఉన్నాయి. ఇక ఏ వ్యక్తి కారణంగా మీ జీవితంలో జరగబోయే పెను మార్పులు ఏమిటి, అలాగే ఎటువంటి విధంగా మీకు సమస్యలు రాబోతూ ఉన్నాయి, ఎలాంటి సంఘటనలు మీరు చూడబోతూ ఉన్నారు అనేటటువంటి పూర్తి విషయాలు చూద్దాం. అలాగే ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి మీరు చేసుకోవలసినటువంటి దేవతారాధనతో పాటుగా పాటించాల్సినటువంటి ముఖ్యమైన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం ఇప్పుడు పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి అధిపతి శుక్రుడు. ఇక ఈ రాశి జీవితంలో గ్రహాల యొక్క గమనం కారణంగా గ్రహాల సంచార రీత్యా ఆ సంచార ప్రభావం అనేది ఈ రాశి జీవితంలోకి విపరీతంగా పడబోతూ ఉంది. ముఖ్యంగా వీరి జీవితంలోకి ఒక వ్యక్తి రావడం కారణంగా మీరు కొన్ని మార్పులు అయితే చూడబోతూ ఉన్నారు. అయితే ఆ వచ్చేటటువంటి వ్యక్తి ఏ రూపంలో వస్తారో తెలియదు, కానీ ఆ వ్యక్తి వలన ఈ రాశివారు అనేక లాభాలను ఈ సమయంలో పొందబోతున్నారు. ఇక అదృష్టం వీరి వెంట ఉండబోతోంది. కాకపోతే ఒక్క విషయంలో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే మీకు వృత్తి ఉద్యోగరీత్యా అజ్ఞాతవాసం తప్పదని అనిపిస్తుంది. ఈ విషయంలో మీరు అర్హులను ఆశ్రయించడం మంచిది. ఇక ఈ రాశివారు ఉద్యోగం వ్యాపార పరంగా ఆలోచించి ఆచితూచి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వలన మంచి సత్ఫలితాలను మీరు పొందుతారు. ఇక ఈ రాశి వారికి ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే మాత్రం అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలో అయినా సరే తమదంటూ పై చేయి ఉండాలి అని వీరు ఎప్పుడు కూడా తాపత్రయపడతారు. దానికోసమే కష్టపడుతూ శ్రమిస్తూ విజయాల కోసం పరిగెడుతూ ఉంటారు. అలాగే తమకంటూ ప్రత్యేకమైన గుర్తింపు కావాలని వీరు ఎప్పుడూ కూడా హార్డ్ వర్క్ చేస్తూనే ఉంటారు, సక్సెస్ పొందడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఇక ఈ రాశి వారికి ఏ పనిని అప్పగించినా సరే ఆ పనిని మీరు చాకచక్యంగా ఎంతో తెలివితేటలతో పూర్తి చేయగలుగుతారు.
వీరిలో ఎక్కువగా లౌక్యం ఉంటుంది. ఎలాంటి సందర్భంలోనైనా సరే ఏ విధంగా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. తమ మాట తీరు వలన ఎదుటి వారిని ఆకర్షించే వారిలా ఉంటారు. ఇక వీరు ఎప్పుడు కూడా ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలో కూడా నిరాశ చెందరు. ఈ రాశి వారికి స్వాభిమానం, పట్టుదల ఎక్కువగా ఉంటాయి. వీరికి ఆవేశం అధికంగా ఉంటుంది. అయితే కొన్ని కొన్నిసార్లు వీరికి కోపం ఎక్కువగా రావడం వలన కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి ఈ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఇక వీరి జీవితంలోకి వచ్చేటటువంటి వ్యక్తి వలన అభివృద్ధి కార్యక్రమాలను చేపడతారు. అంతేకాకుండా వీరి జీవితంలో ఎప్పుడూ చూడని సంతోషాలను మీరు చూస్తారు. అయితే సాధారణంగా కొంతమంది తమ జీవితంలోకి రాబోయే వ్యక్తుల వలన కొన్నిసార్లు ఆటంకాలను ఎదుర్కోవచ్చు. వద్దనుకున్నా కానీ ఆ వ్యక్తిని మీ జీవితంలో నుంచి బయటికి పంపించలేరు. అయితే మీ జీవితంలోకి రాబోయే వ్యక్తి వలన ఎటువంటి లాభాలు కలగబోతున్నాయని చూస్తే, మీ జీవితంలోకి వచ్చేటటువంటి వ్యక్తి కారణంగా మీకు విద్య, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయ, ఆర్థిక రంగాలలో ఊహించని మార్పులను చూస్తారు. మీ జీవితంలోకి వచ్చిన వ్యక్తి వలన ప్రారంభంలో ఏమైనా ఆటంకాలు ఎదురైనప్పటికీ పోను పోను ఆ ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ వ్యక్తి కారణంగా మీకు మరిన్ని లాభాలు అనేవి అద్భుతంగా చేకూరుతాయి. ఇక మీ ప్రతి రంగంలో కూడా ఆ వ్యక్తి మీ వెన్నంటే ఉండి మీ తోడు నీడగా మిమ్మల్ని నడిపిస్తూ ఉంటారు. అయితే మీ జీవితంలోకి వచ్చిన వ్యక్తి మిమ్మల్ని అభివృద్ధి దిశ వైపుగా నడిపిస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక మీ జీవితంలోకి రాబోయే వ్యక్తి మీ జీవిత భాగస్వామి కావచ్చు, లేదా మీ స్నేహితుడే కావచ్చు, లేకపోతే మీ సోదరుడైనా కావచ్చు. అంతేకాకుండా ఊరు పేరు తెలియని అజ్ఞాత వ్యక్తి అయినా అవ్వవచ్చు. ఈ రాశి జాతకులకు ఆర్థిక పరంగా లాభాల వర్షం కురవబోతూ ఉంది. వీరికి ప్రతి రంగంలో ఆర్థికపరమైన లాభాలను మీరు పొందుకుంటారు. డబ్బుకు ఎటువంటి లోటు అనేదే ఉండదు. ఈ సమయంలో మీరు నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు. కాకపోతే మీరు ఆర్థికపరమైనటువంటి నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వలన మీకు మంచే జరుగుతుంది. ఇక ఈ రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోవడం ఎంతైనా మంచిదని చెప్పాలి. ఈ రాశి వారికి ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. తాము ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకోవాలనుకునే స్త్రీ పురుషులకు ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల అంగీకారంతో ప్రేమ వివాహం జరుగుతుంది. తద్వారా వీరి యొక్క దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో ఆనందాల బాట పడుతుందనే చెప్పవచ్చు.
మీరు ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకోవడం వలన మానసికమైన ప్రశాంతతను మీరు పొందుతారు. ప్రతి విషయంలోనూ చురుకుగా మీరు ప్రవర్తిస్తారు. ఇక మీ యొక్క జీవిత భాగస్వామితో ప్రతి ఒక్క విషయాన్ని మీరు చర్చించుకోవడం వలన కూడా మీరు మానసికమైన ఆనందం, ప్రశాంతత మీకు లభిస్తుంది. ఒత్తిడి తగ్గి మీ దాంపత్య జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. ఇక ఎప్పటి నుండో కుటుంబ సభ్యుల కలహాల వలన కూడా ఇబ్బందులు పడుతూ ఉన్న ఈ రాశివారికి ఈ వచ్చేటటువంటి రోజులలో అనుకూలవంతంగా ఉంటుంది. కుటుంబంలో ఏర్పడిన కలహాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఈ రాశివారు శుభ కార్యక్రమాలలో ఎక్కువగా పాలు పంచుకుంటారు. ప్రేమపూరితమైన సుఖ సంతోషాల వాతావరణం అనేది వీరి కుటుంబంలో ఏర్పడుతుంది. విద్యార్థుల విషయాలలో కూడా మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే విద్యార్థులు ఈ సమయంలో కష్టపడి చదువుకోవడం వలన పరీక్షలలో ఉత్తీర్ణులవుతారు. అలాగే ఎంతో కాలంగా కాంపిటేటివ్ పరీక్షలలో విఫలమవుతున్న ఈ రాశి వారికి ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉండబోతోంది. ఈ సమయంలో మీరు ఎటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసినా ఉత్తమమైన ఫలితాలను మీరు పొందుతారు. అదేవిధంగా ఎంతో కాలంగా విదేశాలలో చదువుకోవడం కోసం ప్రయత్నిస్తూ వీసా, పాస్పోర్ట్ దొరకక ఇబ్బంది పడుతున్న వారికి కూడా ఈ సమయంలో వీసా వచ్చే అవకాశం ఉంది. ఇక విద్యార్థులు ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. విద్యార్థుల కృషి, పట్టుదలతో అనుకున్న విద్యా ఫలితాలు సాధిస్తారు. ఇక ఉద్యోగ జీవితంలో కూడా వీరికి సానుకూలమైన పరిస్థితులే ఏర్పడతాయి అని చెప్పవచ్చు. మీ కార్యాలయంలో ఎంతో కాలంగా మీ తోటి ఉద్యోగస్తులతో మనస్పర్ధాలు ఉన్నట్లయితే ఆ మనస్పర్ధాలు పూర్తిగా తొలగిపోయి తోటి ఉద్యోగస్తుల పట్ల మీకు సత్సంబంధాలు ఏర్పడతాయి. అంతేకాకుండా మీ యొక్క జీవితంలోకి రాబోయే వ్యక్తి వలన ఉద్యోగంలో ఎదుగుదలను విశేషంగా చూస్తారు. అలాగే ఎంతో కాలంగా ఇంక్రిమెంట్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే ఈ సమయంలో మీకు మంచి ప్రమోషన్తో కూడిన ఇంక్రిమెంట్లు పొందుతారు. అదేవిధంగా మీ సహ ఉద్యోగుల పట్ల సానుకూలంగా ప్రవర్తించడం వలన మీ మధ్య స్నేహపూర్వకమైన వాతావరణం ఏర్పడుతుందని చెప్పవచ్చు. వ్యాపారస్తుల విషయంలో కూడా వారికి అనుకూలమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారంలో ఎంతో కాలంగా నష్టపోతూ వ్యాపారాన్ని ఇక చెయ్యలేము, విరమించుకుందామనుకునే వారికి కూడా మీ జీవితంలో వచ్చిన వ్యక్తి కారణంగా మీరు ఊహించిన దానికంటే కూడా ఈ సమయంలో ఎక్కువ మొత్తంలో వ్యాపార లాభాలు పొందుతారు. ఎందుకంటే ఆ వ్యక్తి మీ వ్యాపారం విషయంలో కూడా ప్రతి విషయంలో మీ తోడుగా మీ వెన్నంటే ఉంటారు. మీకు సలహాలు ఇస్తూ మీ యొక్క అభివృద్ధికి ఎంతగానో సహాయపడతారు.
అదేవిధంగా భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి కూడా భాగస్వామ్యులతో మంచి సంబంధాలు కుదురుతాయి. ఇంతకుముందు భాగస్వామ్య వ్యాపారంలో ఏమైనా మనస్పర్ధాలు ఉంటే అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. మీ వ్యాపారాన్ని వృద్ధి చేయడానికి ఈ సమయం అనేది అనుకూల సమయంగా మారుతుందనే చెప్పవచ్చు. అలాగే ఈ సమయంలో మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. నూతనంగా వ్యాపారాన్ని కూడా మొదలుపెట్టుకోవచ్చు. స్త్రీలైనా పురుషులైనా ఈ సమయంలో వ్యాపారాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా అభివృద్ధి చేసుకోవడం వల్ల వ్యాపారంలో అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఇక వీరి వ్యాపారం కూడా 3 పువ్వులు 6 కాయలుగా అభివృద్ధి చెందుతుంది. ఇక ఈ రాశివారు వీరి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి ఈ రాశివారు చేసుకోవలసిన దేవతారాధన ఏమిటంటే, సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి స్వామివారికి బిల్వపత్రాలను సమర్పించడం వలన అద్భుతమైన ఫలితాలను మీరు పొందుతారు. అలాగే మీకు వీలైనంతసేపు ఆలయ ప్రాంగణంలో కూర్చుని ఓం నమఃశివాయ అనే శివ పంచాక్షరి నామాన్ని వీలైనన్ని సార్లు చదువుకోండి. విశేషవంతమైన అనుకూల ఫలితాలు పొందుతారు. ప్రతికూల ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడానికి చేసుకోవలసిన పరిహారం ఏంటి అంటే గనుక, శనివారం రోజున నవగ్రహాలకు 9 ప్రదక్షిణలు చేయండి. అలాగే శనిదేవునికి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. ఏదైనా తీపితో చేసిన వంటకాన్ని ప్రసాదంగా పంచిపెట్టండి. ఈ విధంగా చేసుకోవడం వలన మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందగలుగుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంట్రెస్టింగ్ వీడియోస్ తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.